Welcome to Siti Daily News. లక్షెట్టిపేటలో బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లక్షెట్టిపేట court junior civil judge Asadulla Sharif పాల్గొని మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ చేసిన సేవలను ఆయన కొనియాడారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు గడుకొప్ల కిరణ్, ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్, జాయింట్ సెక్రటరీ నళినీకాంత్, న్యాయవాదులు కేతిరెడ్డి భూమారెడ్డి, సత్తన్న, సుమన్ చక్రవర్తి, ప్రకాష్, శివశంకర్, సునీల్, పాల్ సుధాకర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
Thank you. Sorry.
Ambedkar గురించి గారి గురించి మాట్లాడాలంటే ఆ, సమయం అయితే సరిపోదు. లాస్ట్ టైం కూడా చాలా మాట్లాడినాం మనం. ఆ, కాకపోతే చాలామంది he is called Dalit icon అంటారు. He is an icon for the Indian society. He has made India. Is one of the greatest leaders of modern India. He has not just given uh, respect and human rights to people, but he has also taught uh, humanity to all the human beings himself. So for that I say Jai Bhim. Thank you.
నేటి ప్రజాస్వామ్య భారత భారతానికి స్ఫూర్తి ప్రదాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ వారి యొక్క జయంతి ఉత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దీనికి మాకు గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి జూనియర్ సివిల్ జడ్జి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఈరోజు మేము మాట్లాడుతున్నామంటే దానికి కారణం బాబాసాహెబే. రాజ్యాంగ నిర్మాతగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచిన, ఇందాక జడ్జి గారు చెప్పినట్టు ఒక వర్గానికి అంటగడుతూ అతని ప్ర ప్రతిష్టను తగ్గించే ప్రయత్నం ఇంకా కూడా ఈ ఈ జనరేషన్లో కూడా జరగడం అనేది దురదృష్టకరం. ఇప్పటికైనా మన భారతవాణిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకుడు అట్లాంటి స్ఫూర్తిదాతను స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలని భావిస్తూ, ప్రతి ఒక్కరూ మరి ఈ సందర్భంగా భారత రాజ్యాంగం పట్ల కనీస అవగాహన పెంచుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి.